Hello everyone, welcome back to our channel friends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్, ప్లాంట్స్కి ఎన్ని ఉన్నాయంటే నాకు అసలు పచ్చిమిర్చి చాలా వచ్చాయి. రెండు ప్లాంట్స్ ఉన్నాయి నా దగ్గర పచ్చిమిర్చి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పుదీనా. అండ్ ఈ వ్లాగ్ ఏమిటంటే ఫ్రెండ్స్, దసరా హాలిడేస్కి ఊరు వెళ్ళాము కదా, అప్పుడు తీసిన వ్లాగ్ ఫ్రెండ్స్. ఇది వెళ్ళే ముందు నేను ప్లాంట్స్ అన్నీ ఒకసారి చూసుకుంటున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అని. అండ్ పుదీనా చూడండి ఫ్రెండ్స్, నేను కట్ చేసే కొద్దీ ఎంత బాగా పెరుగుతుందంటే పుదీనా అసలు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మ్యాంగో ట్రీ. అండ్ దాని వెనకే వచ్చేసి మనకి లెమన్ ట్రీ కూడా వచ్చింది ఫ్రెండ్స్, అది కూడా గ్రో అవుతుంది మనకి. అండ్ పుదీనా ఉంది, పచ్చిమిర్చి మొత్తం నేను కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ నేను దసరా హాలిడేస్కి ఊరు వెళ్ళాము ఫ్రెండ్స్. మీరు వెళ్ళారా ఊళ్ళకి, మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళారా ఫ్రెండ్స్? వెళ్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అన్నీ చూస్తున్నాను ఫ్రెండ్స్, కానీ కొన్ని న్యూ ప్లాంట్స్ కూడా తీసుకురావాల్సింది, కానీ నేనైతే తీసుకురాలేదు. అంతే ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నేను మొత్తం పచ్చిమిర్చి చూడండి కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇక్కడ నాకైతే పచ్చిమిర్చి అనేది టెన్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. అండ్ కొన్ని స్పెషల్స్ రెసిపీస్ కూడా చేసి వచ్చాను ఫ్రెండ్స్. నేనైతే షార్ట్లో కూడా మెన్షన్ చేశాను, మీరు చూడకపోతే చూడండి షార్ట్ వీడియోస్. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్ నేనైతే షార్ట్ వీడియోస్లో. అండ్ వచ్చేసాను ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే రీచ్ అయిపోయాము మేము. ఇంకా వచ్చిన ఫోర్ డేస్ తర్వాత తీసిన బ్లాగ్ ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి అసలు నెట్ సిగ్నల్స్ అనేవి లేవు ఫ్రెండ్స్, అస్సలు రాలేదు నాకైతే నెట్ అనేది. నెట్ లేకపోవడం వల్ల నేనైతే అసలు వీడియోస్ని రెగ్యులర్గా పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. అందుకే నాకైతే అసలు ఇంట్రెస్టే రాలేదు. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే, నేను బయట ఇక్కడ బట్టలు ఆరేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అప్పుడు నాకు కనిపించింది ఇది బయట మనకి ఇంటి బయట ఫ్రెండ్స్, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూడండి ఎవరో ఇక్కడ మనకి చపాతీ అనేది తినేసి అంటే పీసెస్ లా పెట్టారు, అంటే ఫుడ్ కోసం. పిచ్చుకలు తెలుసు కదా అప్పటి రోజుల్లో అందరికీ తెలిసిందే. అండ్ ఇది చూడండి ఉడతా ఫ్రెండ్స్, ఇది ఒకటి. అండ్ పిచ్చుకలు నేను చూసేసరికి చాలా వచ్చి అక్కడ తింటున్నాయి ఫ్రెండ్స్. నేను చూశాను ఫైవ్ సిక్స్ అలా వచ్చాయి అప్పుడు అక్కడ తింటున్నాను. కానీ నేను వీడియో కెమెరా పెట్టే టైంకి అయితే అవన్నీ వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చాయి కొద్దిగా, అందుకే నేను వీడియోని మీతో క్యాప్చర్ చేశాను. చూడండి సౌండ్ సౌండ్ కూడా పెట్టాను చూడండి, ఎంత బాగుందంటే సౌండ్ అన్న మనకి చాలా బాగుంది అనిపించింది. ఇదైతే నాకు ఫైవ్ సిక్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అండ్ చిలుకలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. లెమన్ ట్రీ ఉంది కదా, దాని దాని మీద వస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ పిచ్చుకలు అనేవి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఎంత బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయంటే చూడండి అసలు మొత్తం వచ్చి తినేసాయి, తినేసి వెళ్ళిపోయాయి అవన్నీ అయితే మనకి ఫుడ్ మొత్తం తినేసాయి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కిచెన్ డీప్ క్లీనింగ్ చేశాను ఫ్రెండ్స్. మీరు చూసేయండి కిచెన్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో నేను చెప్తాను మీకు. అండ్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కిచెన్, అమ్మ వాళ్ళ ఇంట్లో కిచెన్ చూడండి ఎంత మెస్సీగా ఉందంటే అలా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే అన్నీ చేసుకునే వాళ్ళు ఉంటే కరెక్ట్గా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఎవరు లేకపోతే అంతే కదా, గజిబిజిగా ఉంటుంది. మాకైతే అమ్మ లేదు ఫ్రెండ్స్, నాన్న ఒక్కరే ఉన్నారు. అందుకే నాన్న కోసం ఇంకా వచ్చి వెళ్తూ ఉంటాము ఫ్రెండ్స్. మేమైతే వచ్చిన రోజు నేను స్టవ్ అయితే నేను కడిగి పెట్టేశాను స్టవ్. ఇంకా కిచెన్ చూస్తే అసలు ఎంత మెస్సీగా ఉందంటే ఇంకా ఇంకా సర్దాలనిపించింది. నేను వచ్చిన ఫోర్ డేస్లో నేనైతే మొత్తం కిచెన్ అంతా సర్ది పెట్టేశాను చూడండి. ఇక్కడ మొత్తం తీసేసాను, పైన ఉన్న అన్ని తీసేసి, అంటే వేస్ట్ వేస్ట్ ఉన్న డబ్బాలన్నీ నేను పడేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే యూస్ చేయనివి ఎందుకు అని మొత్తం పడేసాను. అండ్ నిన్న కడిగిన గిన్నెలు అయితే నేనైతే పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. గిన్నెలు అనేవి దాని మీద డస్ట్ పడుతుంది కదా అందుకని అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే మొత్తం దులుపుకొని పిల్లలు అయితే ఆ టీవీ చూస్తూ ఆడుకుంటున్నారు లోపల. సారీ ఫ్రెండ్స్, ఏంటి నా వేషం ఇలా ఉంది అనుకుంటున్నారా? సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే నేనైతే మార్నింగ్ నుంచి ఏదో ఒకటి పనులు చేసుకుంటూనే ఉన్నాను, క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను, అందుకే ఇలా ఉన్నాను ఫ్రెండ్స్. నా ఫేస్ నా ఫేస్ కూడా చూడండి ఎంత డల్గా ఉందో, ఎందుకంటే మార్నింగ్ నుంచి నేను ఏదో క్లీనింగ్ చేసుకుంటూనే ఉన్నాను ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు నేనైతే కిచెన్ అయితే స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇది లంచ్ అవ్వకముందే స్టార్ట్ చేసేసాను నేనైతే. చూడండి, మనం ఎప్పటికప్పుడు మనం అక్కడికక్కడే ఊడ్చుకొని అల్మారాలో ఉన్నవన్నీ తీసేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకి. అదే అదే మనం కింద వేసామనుకోండి, మళ్ళీ మనం కింద ఊడ్చుకోవాలి, మళ్ళీ అంటే ఊడ్చుకోవాలి అంటే కొద్దిగా ఊడ్చుకోవడం ఎక్కువ ఊడ్చుకోవడంలో తేడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని ఎప్పటికప్పుడు అక్కడక్కడే మనం తీసేసామనుకుంటే మనకి పని అనేది సింపుల్గా అయిపోతుంది, ఈజీగా కూడా అవుతుంది ఫ్రెండ్స్. మనకి ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకి ఎక్కువ శ్రమ అనేది ఉండదు మనకైతే. చూడండి, ఇలా మొత్తం నేను తీసేసుకొని పేపర్లన్నీ తీసేసి నేనైతే ఇక్కడ న్యూస్ పేపర్ యూస్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ షీట్ కూడా వేసుకోవచ్చు, అది ఎందుకులే అని నేనైతే ఇది ఉంటే ఇంట్లో ఇది వేసేసుకుంటున్నాను న్యూస్ పేపర్. ఇది కూడా బాగానే ఉంటుంది కాబట్టి నేనైతే ఇది యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
అంతే. ఇంకా మొత్తం న్యూస్ పేపర్ అంతా నేను వేసేసి వేసేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి నేను మొత్తం సర్దుకుంటున్నాను ఫ్రెండ్స్. పిల్లలు చూడండి ఇంకా లోపల టీవీ చూస్తూ ఆడుకుంటున్నారు. పైన అక్కడ బెడ్ మీద బెడ్షీట్ లేదు ఏంటి అనుకుంటున్నారా? ఇది నేను మొత్తం వాషింగ్ మిషన్లో కడిగేసాను బెడ్షీట్స్, పిల్లో కవర్స్ అన్నీ ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పిల్లలు చూడండి, ఒకడు క్యారమ్ బోర్డ్ కొన్నాడు కదా, అది ఆడుకుంటున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే మీకు కిచెన్ చూ చూపిస్తున్నాను కదా, మధ్యలోనే వచ్చి కొంచెం కూర్చొని నేనైతే నిన్న బజార్కి వెళ్ళాము ఫ్రెండ్స్. అక్కడ నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ఆ ప్యాన్ చూపిస్తున్నాను చూడండి, ఇది తీసుకెళ్ళడానికి. ఇది నాన్ స్టిక్ యూజ్ చేయకూడదు అంటున్నారు కాబట్టి ఇది మల్టీ ప్యాన్ ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది ఈ ప్యాన్ అయితే, స్టీల్ కాదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడల్స్లో ఇది ఒక టైపు అంతే. లిడ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, మనకి ఫ్రీగా పడింది ఈ లిడ్ వచ్చేసి. మొత్తం దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ పడింది ఫ్రెండ్స్ ఈ ప్యాన్ అయితే మనకి. చూడండి బాగుంది కదా, చూడాలి మరి ఇది ఎలా యూజ్ అవుతుందో. అంటే నాన్ స్టిక్ యూజ్ చేయకూడదు అని అంటున్నారు కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను నేనైతే. చూద్దా చూడాలి మరి ఎలా ఉంటుందో. మొత్తం కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం నేను చేసేసాను. మీకు ఎక్కువ షేర్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు బోర్గా ఫీల్ అవుతారని నేను కొద్దిగానే మీతో షేర్ చేసుకున్నాను. క్లీనింగ్ అయ్యాక ఆఫ్టర్ కిచెన్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను, అది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పాల తాలికలు, అంటే స్వీట్ అమ్ముతారు కదా, తీసుకొచ్చారు. ఇది వచ్చేసి టేస్ట్ పర్వాలేదు అనిపించింది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను, పైనుంచి కింద వరకు మొత్తం నీట్ చేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే ఇన్ని గిన్నెలు అనేవి నేనైతే కడిగేసాను షింకులో మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూడండి ఎంత మనకి కిచెన్ సర్దితే అసలు చాలా పని ఏమీ లేనట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్, అంత ఫ్రీగా ఉంటుంది మనకి. లేదంటే ఎక్కడ పడితే అక్కడ వస్తువులు మెస్సి మెస్సీగా ఉంటాయి మనకి. ఇవన్నీ నేను కడిగిన గిన్నెలు ఇవన్నీ. అండ్ కింద నుంచి నేను మొత్తం అన్నీ ఎక్కువ ఏమీ కడగలేదు, కానీ కొన్ని కొన్ని డబ్బాలు అయితే నేను కడిగేసాను ఫ్రెండ్స్, ముందే కడిగాను. చూడండి, మనకి స్పూన్స్ అనేవి పెద్ద వాటిల్లో పెడితే ఏమవుతుందంటే మొత్తం లోపలికి వెళ్ళిపోయి కనిపించట్లేదు. అందుకే మొత్తం స్పూన్స్ అన్నీ నేను ఇక్కడ ఒక గ్లాస్లో పెట్టుకున్నాను. ఇక్కడైతే వచ్చేసి మనకి ప్లేట్స్, గ్లాస్ సెక్షన్, పైన వచ్చేసి కప్స్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే పైన ఇలా కప్స్, టీ కప్స్ మొత్తం పెట్టేసుకున్నాను. అండ్ ప్లాస్టిక్ ఐటమ్స్ డబ్బాలు ఉన్నవి కొన్ని యూజ్ చేసేవి పెట్టుకున్నాను. అండ్ స్టీల్ డబ్బాలు కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే పచ్చళ్ళు పచ్చళ్ళు మా నాన్న ఫ్రిడ్జ్లో పెట్టారు ఫ్రెండ్స్, అందుకని ఫ్రిడ్జ్లో తినరు, అందుకని బయటే ఉంచాను నేనైతే. కొంతమంది అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు పచ్చళ్ళు కూడా, నేనైతే బయటే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్ అంతే. అండ్ ఇటు సైడ్ కూడా మొత్తం సర్దుకున్నాను ఫ్రెండ్స్ అంతే. సింపుల్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ కిచెన్ అనేది ఎప్పుడు కూడా, మరీ హెవీ హెవీగా ఉన్నా కూడా మనకి ఇరుకు ఇరుకుగా ఉంటుంది.
అండ్ ఇటువైపు కూడా కొన్ని సామాన్లు అయితే నేనైతే పెట్టుకున్నాను, tea powder, sugar, coffee powder, పసుపు అలాంటివి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా బట్టలు ఉతికేసాను కదా, అన్నీ ఫోల్డింగ్ చేసేసాను. అది కూడా వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెల్లి పిల్లలు వాళ్ళందరూ వచ్చారు ఇంటికి. అందరూ చూడండి ఎలా ఆడుకుంటున్నారో దసరా హాలిడేస్లో. అందరికీ ఇప్పుడు హాలిడేసే కదా ఫ్రెండ్స్. సిస్టర్ పిల్లలు మా పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందరూ కొట్టుకోవడం కామనే కదా అది ప్రతి ఇళ్ళలో, కానీ బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళైతే మాత్రం అసలు. ఇదైతే ఫ్రెండ్స్ మేము ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? ఇదైతే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, ఆంధ్రాలో కూడా పెట్టారు కదా ఫ్రెండ్స్ ఫ్రీ బస్సెస్. అందులో అయితే మేమైతే ఒక్కసారి చూద్దాము అని చూసి వద్దాము అని విజయవాడ ట్రిప్కి అయితే ప్లాన్ చేసుకున్నాము ఫ్రెండ్స్. అప్పటికప్పుడు సడన్గా అనుకున్నది ఇదైతే మేము వెళ్ళాము ఫ్రెండ్స్. వెళ్ళేటప్పటికి లంచ్ టైం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. లంచ్ టైం అయ్యి అయ్యాక మనం బయలుదేరాము. చూడండి ఇక్కడ వెదర్ అంతా కూల్గా ఉందంటే ఒకవైపు వర్షం పడుతుంది, ఒకవైపు వర్షం స్టార్ట్ అయింది, పిల్లలు ఉన్నారు. ఇంకా బ్యారేజ్ చూడండి విజయవాడ రీచ్ అయిపోయాము. ఎలాగో మనం వెళ్ళాక ఇంకా తగ్గిపోయింది ఫ్రెండ్స్. జస్ట్ స్మాల్ షాపింగ్ చేసుకుని వచ్చేసాము ఒక పని మీద వెళ్ళి, అంతే ఫ్రెండ్స్. దసరా హాలిడేస్ నేనైతే ఈ బ్లాగ్ని మీకు అక్కడక్కడ తీసింది అయితే నేను మొత్తం ఒకే బ్లాగ్లో నేను మీకు షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అంతే, ఇంకా హాలిడేస్ అయితే అయిపోయాయి, ఇంకా వచ్చేసాము. ఇంకా స్కూల్స్ హడావుడి స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అంతే, వచ్చేటప్పుడు నుంచి నేనైతే కొన్ని స్నాక్స్ ఐటమ్స్ అయితే తీ తెచ్చాను. ఇవి ఏంటో స్నాక్స్ చూడండి ఇక్కడ, ఇవి చెక్కలు అండ్ నెక్స్ట్ వచ్చేసి చక్రాలు అండ్ నెక్స్ట్ వచ్చేసి అరిసెలు ఫ్రెండ్స్. ఇవి నేను కొన్ని అయితే స్నాక్స్ అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. అంతే, ఈ బ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Okay friends, ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి అందరూ. ఎలా ఉన్నాయో బ్లాగ్స్ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. Okay, bye all.